హాయ్ అండి. ఇందాకైతే ఫోన్ వచ్చిందండి, మా ఆయన ఫోన్ చేశారు. ఇంకా అప్పుడు వీడియో అయితే కొంచెం ఆఫ్ చేశాను. మా తేజుగాడిని వెళ్ళి బిర్యానీ తీసుకురమ్మని చెప్పాడండి. ఇక మా తేజుగాడైతే ఫోన్ తీసుకెళ్ళాడు, ఫోన్పేకి కావాలి కదా అందుకనేసి. ఇంకేంటండి, మా తేజుగాడైతే వచ్చేసాడు బిర్యానీ. మా పాపేమో రోటీ అడిగిందండి, ఇంకా అది రెండు కలిపి తీసుకొచ్చారు. మా ఆయన అయితే ఇంకా రాలేదు, పిలవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పారు, వస్తారు ఇంకా. ఇంకేంటండి సంగతులు? ఉన్నా లేకపోయినా హ్యాపీగా ఉండండి. డబ్బు ఉంటేనే విలువ ఇవ్వకూడదండి మగవాళ్ళకి, డబ్బు లేకపోయినా ఇవ్వాలి. మేమైతే మిడిల్ క్లాసేనండి, చెప్తున్నాను కదా. నాకైతే ఆ డబ్బు కావాలి, ఆ బంగారం కావాలి, ఆ ఆస్తులు కావాలి అని నేను అడగనండి. అందుకని మా ఆయనకి నాతో ఏ బాధ లేదు, నాకు అటువంటి కోరికలు లేవు కాబట్టి బాధ లేదు. లేడీస్కి అట్లా అవి కావాలి ఇవి కావాలి, నాకు ఆస్తి ఉంటేనే అని గొడవలు పెట్టుకుంటే ఏది దక్కుదల అవ్వదండి. నా మైండ్ సెట్ అయితే ఇలానే ఉంటుందండి. ఏది కూడా ఎక్కువగా కావాలి, గొంతుకు మించి కోరికలు నాకైతే లేవు. మా ఆయనకి అంతే. నాకు ఉన్న మాట చెప్తున్నా, సిగ్గెందుకండి? నాకు ఆస్తి, బంగారం, డబ్బు అంటే మా ఆయనేనండి అన్నీ. మా ఆయన, నా పిల్లలు. మా ఆయనకి కూడా డబ్బులుంటే మాకే ఖర్చు పెడుతూ ఉంటారు ఉన్నంత వరకు. ఆయన సంపాదన స్వయం కృషి సంపాదన. ఆయనకు కూడా బంగారం, ఆస్తి అంటే నేను, నా పిల్లలే. కోపం ఉంటుంది, ఆ కోపాన్ని బట్టి రిలేటివ్స్ కానీ బయట వాళ్ళు కానీ అపార్థంగానే మాట్లాడుతుంటారండి. నేనైతే ఒక మాట పడనివ్వనండి. కష్టం ఉంటే చెప్పుకుంటాను కానీ మన అనుకొని మాట అయితే పడనివ్వనండి మా ఆయన మీద. మా ఆయన కూడా అంతే, నా మీద పిల్లల మీద అయితే ఒక్క మాట కూడా పడనివ్వరు. అదే చాలు నాకు అనుకుంటా. రేపటి రోజున నా పిల్లల భవిష్యత్ అంటారా, భగవంతుడు చూసుకుంటాడు. ఏ మనుషులే చూస్తారా? మనుషులు ఏం చేయగలరండి? భగవంతుడే చేయాలి ఏది చేసినా. నేనైతే ఇదే నమ్ముతాను, నాకు దేవుడే చేస్తాడు ఏదైనా, మంచైనా చెడైనా. ఇదండి మా పిల్లలైతే తింటున్నారు. మా వాడు సిగ్గుపడతాడండి, నాకు ఆ విషయంలో కోపం. మా ఆయనే సిగ్గుపడ్డు వీడియోలో కనిపించడానికి, తప్పేంటి చెప్పండి. ఇదండి మా పాప చూడండి రెడీగా ఉంటుంది వీడియోస్ కోసం. వీళ్ళిద్దరే మాకు ఆస్తులు, మా ఆయనకి నాకు. ఓయ్ పింకీ, హాయ్ చెప్పు లలిత ఆంటీకి, హాయ్ చెప్పు లలిత ఆంటీ, హాయ్. మా వీడియోస్ చూస్తున్నారు కదా మీరు, కామెంట్ పెడతారు, హాయ్ ఆంటీ. హాయ్ మధు, నా ఫ్రెండ్, హాయ్ మధు. ఇంకేంటండి సంగతులు? మా పిల్లలు తినేస్తున్నారు, నేను కూడా అదిగోండి పళ్ళెంలో అయితే పెట్టుకున్నాను అక్కడ. మా ఆయన కూడా రావాలి, మా ఆయనకైతే తీసి పెట్టాను, మా ఆయన వాటా మా ఆయనకి దొండి దీంట్లో తీసి పెట్టేశాను, వచ్చాక తింటారు. ఇక్కడైతే ఒంగోలులో నెల్లూరు బస్ స్టాండ్ వైపు, అంటే నెల్లూరు బస్ స్టాండ్ వైపు బిలాల్ హోటల్ ఉందండి. అంటే ఒంగోలుకి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు రిమ్స్ హాస్పిటల్ ఉంది కదా, అటువైపు నుంచి వచ్చేటప్పుడు బిలాల్ హోటల్ ఉందండి. అక్కడైతే బిర్యానీ సూపర్ ఉంటుంది. లాలీపాప్స్ అయితే చికెన్ లాలీపాప్స్ ఇంకా హైలైట్, సూపర్. ఇంకేంటండి సంగతులు? ఎవరిని కూడా అవమానించొద్దు, ఎవరిని కూడా తక్కువ చేసి చూడొద్దు. ఆస్తులుంటేనే విలువలు ఇస్తాము అని మాత్రం చేయొద్దండి. ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ అయితే ఇవ్వండి. మగవాళ్ళు కష్టపడేది భార్య పిల్లలకి పెట్టడానికి, వాళ్ళ విలువ వాళ్ళకి ఇవ్వండి. గొడవలన్నాక సహజమే. మీ ఇంట్లో విషయాలు తీసుకువెళ్ళి బయట మీ ఆయన్ని తక్కువ చేసి చూపించాల్సిన అవసరం లేదండి. నేనైతే ఎక్కడికి వెళ్ళనండి, ఇంట్లోనే ఉంటా. మా ఆయన అయితే ఇప్పటికి 16 సంవత్సరాలు కరెక్ట్గా మాకు మ్యారేజ్ అయ్యి అయితే ఇది 16వ సంవత్సరం అండి. నన్ను ఇంట్లో పెట్టుకొని సాక్కుంటున్నారు. జనాలకి కుళ్ళు కూడా కొంతమందికి ఏంటో తెలుసా? వీడేంటి మా ఆయన మీద కుళ్ళు ఏంటంటే, వీడేంట్రా బాబు స్వామి ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటాడు, వీడు ఎప్పుడు డౌన్ అయితే చూద్దామా, వీడు ఎప్పుడు ఏడిస్తే చూద్దామా అని కాసుకొని ఉంటారండి గద్దల్లాగా, గుంటనక్కల్లాగా. అయిన వాళ్ళే ఉన్నారు కొంతమంది అయితే. అయిన వాళ్ళే కాదు, ఆయన చుట్టూ తిరిగే ఫ్రెండ్స్ కూడా అంతే. వీడేంద్రా స్వామి ఉన్నా లేకపోయినా కమ్మగా నిద్రపోతాడ్రా, కమ్మగా తింటాడ్రా, అది భగవంతుడు ఇచ్చిన వరం అండి. మా ఆయన అయితే ఆలోచిస్తూ ఉండడు ఏది కూడా. ఆయన నుంచి నేను నేర్చుకున్నాను. ఎవరైనా మనల్ని అన్నారా పట్టించుకోము, ఎక్కువగా అన్నారా ఎవ తగ్గేదేలే, అంతే కదా. ఎక్కువగా ఓవర్గా చేస్తే మనం తిరిగి ఇవ్వాల్సిందే ఎవరికైనా, అంతేనండి. ఈరోజైతే ఇలాంటివి మాట్లాడాలనిపించి మాట్లాడుతున్నానండి.
ఓకే అండి. ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా ఉండండి. ఉన్న దాంట్లో సర్దుకుపోతూ, ఏ భారాన్నైనా భగవంతుడి మీద వేస్తూ, ఉన్న దాంట్లో నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి, సంతోషంగా ఉండండి. మన సంతోషమే మన ఆరోగ్యానికి బలం. ఓకే అండి. లంచ్ చేయండి, హెల్తీగా ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ ఎంతో కొంత ఉంటేనే కదా మేము ముందుకు వెళ్ళగలం. Please support me. Bye అండి.